రైతుకు ప్రతిరోజు ఆదాయాన్నిచ్చే పంటలు కూరగాయలు. ప్రణాళికాబద్ధంగా విభిన్న రకాల కూరగాయ పంటలను విత్తుకుంటూ ఉంటే ఏడాది పొడవునా అన్ని సీజన్లలోనూ కూరగాయలను పండించొచ్చు. అరెకరం నేల ఉన్న చిన్న రైతు కూడా కూరగాయల సేద్యంతో చింత లేకుండా రోజువారీ ఆదాయాన్ని పొందుతూ ఆర్థికాభివృద్ధిని సాధించొచ్చు. సరైన మార్కెట్ లేని పెట్టుబడులు అధికమయ్యే పంటలను పండించి నష్టాలను మూటగట్టుకునే కన్నా కూరగాయలు, నూనె గింజల పంటలను నమ్ముకుని నిశ్చింతగా రైతు జీవించొచ్చు అని సిద్దిపేట జిల్లా యువ రైతులు నిరూపిస్తున్నారు. వరి, పత్తి వంటి పంటలకు సెలవు పలికి సేంద్రియ విధానాలను చేపట్టి కూరగాయలను, నూనె గింజల పంటలను పండిస్తూ దినదినాభివృద్ధిని సాధిస్తున్నారు. ప్రభుత్వ ప్రోత్సాహకాలను అందిపుచ్చుకుంటూ సాగులో విజయపదంలో ముందుకెళ్తున్నారు. సిద్దిపేట జిల్లాలో ఓ ఉద్యమంలా సాగుతున్న కూరగాయల సేద్యంపై ప్రత్యేక కథనం మీకోసం.
తెలంగాణ రాష్ట్రంలో నీటి లభ్యత పెరగడంతో సాగు విస్తీర్ణం గత కొంతకాలంగా పెరుగుతూ వస్తోంది. పుష్కలమైన నీటి వనరులు అందుబాటులో ఉండటంతో రైతులు వరి, పత్తి వంటి పంటల సాగుకు ఉపక్రమిస్తున్నారు. ధాన్యం దిగుబడి అధికమై మార్కెట్లో కొనుగోలు సదుపాయాలు లేక రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక ప్రకృతి వైపరీత్యాలతో పత్తిలో చీడపీడలు అధికమై దిగుబడులు తగ్గుతుండటంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. సాగు గిట్టుబాటు కాక ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో ఏటా రెండుసార్లు వరి పండించి మద్దతు ధర కోసం తన్లాడే కంటే ఇతర పంటలు పండించడమే మేలని భావించిన సిద్దిపేట జిల్లా రైతులు కూరగాయల సేద్యానికి నడుం బిగించారు. ప్రభుత్వం కూడా వరికి ప్రత్యామ్నాయ పంటలు పండించాలని సూచించడంతో సేంద్రియ విధానంలో కూరగాయల్ని పండిస్తున్నారు. ఆరుగాలం శ్రమించి వరి పండించి అమ్మకాల కోసం రోజుల తరబడి మార్కెట్ యార్డుల్లో వేచి చూసే వరి సాగు కంటే రోజువారీ ఆదాయాన్ని అందించే కూరగాయల సాగు బాగుందని రైతులు చెప్తున్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామానికి చెందిన రైతు నర్సయ్య సేంద్రియ విధానంలో కూరగాయలను పండిస్తున్నాడు. తనకున్న ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఐదేళ్లుగా విభిన్న రకాల పొదజాతి, తీగజాతి కూరగాయల్ని పండిస్తున్నాడు. చిక్కుడు, వంకాయ, బీర, క్యాబేజీ, దొండ, టమాటా, మిర్చి వంటి అనేక రకాల కూరగాయల్ని పూర్తి ప్రకృతి విధానంలోనే పండిస్తూ నాణ్యమైన అధిక దిగుబడుల్ని సాధిస్తున్నాడు ఈ రైతు. ప్రభుత్వం అందించిన ప్రోత్సాహకాలను వినియోగించుకుంటూ కూరగాయల సాగులోనూ రాణిస్తున్నాడు ఈ సాగుదారు. సేంద్రియ విధానంలో పండిన కూరగాయలు కావటంతో మార్కెట్ సమస్య లేదని, కూరగాయలు త్వరగా అమ్ముడుపోతున్నాయని రైతు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ప్రతిరోజు రెండు నుంచి మూడు వేల రూపాయల వరకు ఆదాయం లభిస్తోందని తెలిపాడు.
మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఆర్గానిక్ ఎరువులతో సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాం. మాకు ఆవులు ఉన్నాయి రెండు. ఆవుల పేడ ప్లస్ వాటి మూత్రం తీసుకొని మేము ఆకుకూరలు ప్లస్ టమాటాలు, ఇగో ఈ బీరకాయ, కాకరకాయ ప్రతి సంవత్సరం పండిస్తాం. పండించి సిద్దిపేటకు సంస్కృత మార్కెట్లో అమ్ముతాం. మా ఎక్కడైనా ఫుల్ సేల్ అవుతాయి కూరగాయలు. హరీష్ రావు కూడా మా చేనులకు వచ్చి ఒకసారి చూసిండు, టెస్ట్ చేసిండు, బాగుందని చెప్పేసి అని మాకు ఈ బాల వికాస తరపున అన్నీ మెటీరియల్ ఇప్పించారు. మిషన్ యాభై లక్ష రూపాయల మిషన్ ఇప్పించారు. దాన్ని ఏం చేయాలంటే ఆ మిషన్ ద్వారా ఈ మన ఆకులు అల్లంలు అన్నీ పట్టుకుంటా చేనులకి వేయాలి. వేస్తాం మేము, అట్లా చేస్తాం. మా మమ్మీ, నేను, మా డాడీ, మా వైఫ్ నలుగురం కష్టపడతాం. ఐదు ఎకరాలలో మాకు ఆదాయం నాలుగు నాలుగు నెలలకు ఒక పంటకు రెండు మూడు లక్షలు ఇట్లా వస్తుంటుంది.
గతంలో చేసిన రసాయనాల సేద్యంలో పెట్టుబడులు అధికమయ్యేవని, గిట్టుబాటు కాకపోవడంతో సేద్యం భారంగా ఉండేదని రైతు తన అనుభవాలను తెలిపాడు. కానీ నేడు సేంద్రియ కూరగాయల సేద్యంలో ఆ సమస్యలు లేవని చెప్తున్నాడు. ఎరువులను తామే సొంతంగా తయారు చేసుకుంటూ పంటకు వినియోగిస్తున్నామన్నాడు ఈ సాగుదారు. తద్వారా పెట్టుబడి తగ్గడంతో పాటు భూముల్లో సారం పెరిగి దిగుబడి అధికంగా వస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
మేము కూరగాయలు పండిస్తాము. సేంద్రియ వ్యవసాయం కూరగాయలు పండించి రైతు బజారుకు పంపించగలుగుతాం. సేంద్రియ వ్యవసాయం కొడుతున్నాం. ఎరువులు తయారు చేసి వేపపిండి, బర్రె పెండ, బర్రెది, ఆవులది అవన్నీ తీసుకొని చేయగలుగుతాం. బెండకాయ, చిక్కుడు, క్యారెటు, అలసంద, క్యాబేజీ, కాలీఫ్లవరు అన్నీ పండించగలుగుతాం. ఫర్టిలైజర్ షాపులకు మందు తెచ్చినాం ఇంతకుముందు, ఇప్పుడు అవి తేగలుగుతలేము. మేము ఆర్గానిక్ చేసి మేమే తయారు చేసుకొని మేమే కొట్టుకుంటున్నాం, పండించగలుగుతున్నాం.
మొదట్లో అనుమానంతోనే కూరగాయల సాగు ప్రారంభించినా ఇప్పుడు మంచి ఫలితాలు పొందుతున్నారు రైతులు. ముందు తాత్కాలిక పద్ధతిలో సాగు చేసిన సాగుదారులు ఇప్పుడు శాశ్వత పద్ధతుల్ని అవలంబిస్తూ తీగజాతి పంటల్ని సాగు చేసుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను అందిపుచ్చుకుంటూ లక్షల రూపాయల ఆదాయాన్ని పొందుతున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
నూనె గింజల సాగులో వేరుశనగ తర్వాత అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్న పంటల్లో ప్రొద్దుతిరుగుడు పంట కూడా ఒకటి. ప్రొద్దుతిరుగుడు సాగుకు అన్ని కాలాలు అనుకూలంగా ఉంటాయి. తక్కువ పెట్టుబడి, తక్కువ కాల పరిమితి, తక్కువ నీరు, కొద్దిపాటి పెట్టుబడితో పొద్దుతిరుగుడును సాగు చేయొచ్చు. ఈ క్రమంలో వరి ప్రత్యామ్నాయంగా పొద్దుతిరుగుడును సాగు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు సిద్దిపేట జిల్లా రైతులు. ఈ మధ్యకాలంలో వ్యవసాయ శాఖ అధికారులు పంట మార్పిడిలో భాగంగా పొద్దుతిరుగుడు సాగు చేపట్టాలని రైతులకు సూచిస్తున్నారు. వ్యవసాయ నిపుణుల సలహాలు తీసుకొని రైతులు యాజమాన్య పద్ధతులు పాటిస్తూ చక్కని ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు.
ఈ మధ్యకాలంలో ప్రభుత్వం నూనెగింజల పంటల సాగును ప్రోత్సహిస్తోంది. నిపుణుల సూచనల మేరకు సిద్దిపేట జిల్లా రైతాంగం పొద్దుతిరుగుడు సాగుకు ముందుకు వస్తున్నారు. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలిచ్చే పంట కావటంతో యువ రైతులు ఈ పంట సాగుకు ఆసక్తిని చూపిస్తున్నారు. లక్ష్మీదేవిపల్లి గ్రామానికి చెందిన యువ రైతులు తమ వ్యవసాయ పొలాల్లో పొద్దుతిరుగుడు పంటను సాగు చేశారు. మంత్రి హరీష్ రావు, వ్యవసాయ అధికారుల సలహాలు, సూచనల మేరకు అంతర పంటలు పండిస్తూ అదనపు ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. లక్ష్మీదేవిపల్లి గ్రామానికి చెందిన ప్రభాకర్కు ఆరు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది.
ఆరు ఎకరాలను రెండు భాగాలుగా విభజించి మూడు ఎకరాల్లో పొద్దుతిరుగుడు, మూడు ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు చేస్తున్నాడు. ఎనిమిది వేల రూపాయల పెట్టుబడి పెట్టి మూడు ఎకరాల్లో పొద్దుతిరుగుడు మొక్కలను నాటుకున్నాడు. పంట వేసిన మూడు నెలలకే చేతికి వస్తుందని, ఎకరానికి ఎంత లేదన్నా ఖర్చులు పోను యాభై వేల రూపాయలు మిగులుతోందని రైతు చెప్తున్నాడు.
మాకు ఆరు ఎకరాల ల్యాండ్ ఉంది. దాంట్లో మూడు ఎకరాలు పొద్దుతిరుగుడు సాగు చేస్తున్నాం. మిగతాది ఆయిల్ ఫామ్ పెట్టడం జరిగింది. మంత్రి గారి ఆదేశాల మేరకు అంతర పంటలు వేయమని చెప్పిండు. ఆయిల్ ఫామ్ కానీ, పొద్దుతిరుగుడు కానీ, వేరుశనగ కానీ ఈ కూరగాయల పంటలు ఎక్కువ పండించమని చెప్పడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగా నేను ఈ పొద్దుతిరుగుడు పెట్టడం జరిగింది. దీనికి ఖర్చు వచ్చేసి ఒక ఎనిమిది వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఒక లాస్ట్ ఒక పదిహేను రోజులు ఇబ్బంది పడకుండా దీన్ని పిట్టలు రాకుండా చూసుకుంటే దాదాపు ఒక డెబ్బై వేలు, ఒక ఎకరాన డెబ్బై వేల రూపాయలు వస్తాయి. ఈ ఖర్చు పోగా ఒక యాభై వేలు ఒక రైతుకు మిగిలే అవకాశం ఉంటుంది. ఇది చాలా మూడు నెలల పంటనే, పెద్దగా కల్టివేషను అది గడ్డి అటువంటి సమస్యలు సుతం ఏముండవు. దీనికి ఏంటంటే ఒక లాస్ట్ మంతే ఒక పదిహేను రోజులు మాత్రం ఈ చాలా పిట్టల కోసం కావలి కాసుకునే అవకాశం ఉంటుంది.
ఇదే గ్రామానికి చెందిన యువ రైతు సంతోష్ కుమార్ రెండు ఎకరాల్లో పొద్దుతిరుగుడు సాగు చేస్తున్నాడు. అతి తక్కువ నీరు, అతి తక్కువ ఖర్చుతో అధిక ఆదాయం ఈ పంటతో లభిస్తోందని రైతు చెప్తున్నాడు. చదువుకున్న యువత కూడా ఉద్యోగాలు చేసుకుంటూనే ఇలాంటి పంటలు పండిస్తూ ఉపాధి పొందుతున్నారన్నాడు.
ఈ పొద్దు పొద్దుతిరుగుడు పంట సాగు చేయడం వల్ల ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇందులో అతి తక్కువ ఖర్చుతో ఎకరానికి ఒక పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు పోగా ఒక ఎకరానికి అరవై యాభై నుంచి అరవై వేల రూపాయలు సంపాదన ఉంటుంది. అదేవిధంగా దీనికి పొటాసు, యూరియా, ఏదన్నా ఎక్కువ లాభ దిగుబడి రావడానికి ఎరువు కూడా ఎరువులు చల్లుకోవచ్చు. అదే వాటర్ కూడా ఎక్కువ అవసరం ఉండదు ఈ పంటకు. ఈ పంటకు పది రోజులకు ఒకసారి మనం వాటర్ కట్టుకున్నా కానీ సరిపోతుంది. ఇదే అదేవిధంగా మా మంత్రి గారి ఆదేశాల మేరకు అంతర పంటలు, కూరగాయలు పండించడం జరుగుతుంది మా గ్రామంలో. స్ప్రింక్లర్లు మా సబ్సిడీతో మంత్రి గారు ఇవ్వడం జరుగుతుంది మా గ్రామాలలో. ఈ స్ప్రింక్లర్లతో కూడా ఒక సాగు చేసుకోవచ్చు. ఒక ప పది రోజులకు ఒకసారి వాటర్ ఉంటే సరిపోతుంది. చదువుకునే యువత కూడా తక్కువ టైంలో ఇక్కడ వర్క్ చేసుకొని, గ్రామంలో వర్క్ చేసుకొని వేరే జాబ్లకు కూడా చేసుకుంటారు, బయట పని చేసుకుంటారు. ఇప్పుడు నాటేసుకుంటే ఒక ఎకరం చేసే పనిని దీన్ని మూడు ఎకరాల్లో సాగు చేసుకోవచ్చు, ఎక్కువ లాభాలు ఉంటాయి. స్టార్టింగ్ ఒక ప వారం పది రోజులు ఇరవై రోజుల వరకు కొంచెం అందులో కల్టివే మా కలుపు మొక్కలు తీయడానికి యూజ్ అవుతుంది, అంటే పని చేసుకోవాలి అది. తర్వాత పంట ఎండింగ్కి వచ్చేసరికి ఓ పదిహేను రోజులు పిట్టల కావాలి ఉండి మనం చూసుకున్నట్టయితే మనకు పంట మంచిగా వస్తుంది.
రసాయన ఎరువులు, క్రిమి సంహారకాలు విచక్షణ రహితంగా వాడడం వల్ల దుష్ఫలితాలు కలుగుతున్నాయి. పురుగులు, తెగుళ్లు రోగ నిరోధక శక్తిని పెంచుకొని ఏ మందులకు లొంగకుండా రైతును ముప్పతిప్పలు పెడుతున్నాయి. ఈ తరుణంలో రైతులు జీవ నియంత్రణ పద్ధతులను పాటిస్తే మంచి ఫలితాలను పొందొచ్చునని ప్రకృతి వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. ట్రైకోడర్మా విరిడి వంటి సేంద్రియ ఎరువుల తయారీపై క్షేత్రస్థాయిలో రైతులకు అవగాహన కల్పిస్తూ దాని వాడకంతో కలిగే ప్రయోజనాలను ప్రత్యక్షంగా తెలియజేస్తున్నారు శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ అధికారులు. రైతులు ట్రైకోడర్మా విరిడిని వినియోగిస్తూ చక్కని ఫలితాలను పొందుతున్నారు.
పంటల సాగులో ప్రధాన ప్రకృతి వనరు నేల. భూమి ద్వారానే మొక్కకు అనేక రకాల పోషకాలు అంది ఆరోగ్యంగా పెరుగుతాయి. అయితే ఈ మధ్యకాలంలో రసాయనాల వినియోగం సాగులో అధికమవటంతో నేలలో అనేక రకాల సూక్ష్మ పోషకాలు లోపించి భూసారం తగ్గి పంటలపై ప్రభావం చూపుతోంది. పంటలు అనేక రకాల తెగుళ్ల బారిన పడి రైతుకు పెట్టుబడిని పెంచుతున్నాయి. రైతు సోదరులు సాగు చేసే వివిధ పంటల్లో నేలలోని కొన్ని జాతుల శిలీంధ్రాలు ప్రధానంగా Pythium, Phytophthora, Rhizoctonia, Sclerotium, Fusarium, Verticillium వంటి నేల లోపల, నేల పైపొరల్లో ఉండి మొక్కలకు ఆశించి నష్టాన్ని కలుగజేస్తాయి. ఈ క్రమంలో నేల ద్వారా సంక్రమించే తెగుళ్ల నుంచి పంటలను కాపాడటానికి జీవ శిలీంద్రనాశినిగా, జీవ నియంత్రణకారిణిగా ట్రైకోడర్మా ఉపయోగపడుతోంది. దీని వాడకం ద్వారా పంటతో పాటు నేల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అందుకనే క్షేత్రస్థాయిలో రైతులకు ట్రైకోడర్మా విరిడి వినియోగంతో కలిగే ప్రయోజనాల గురించి రైతులకు అవగాహన కల్పిస్తున్నారు శ్రీకాకుళం జిల్లాకు చెందిన వ్యవసాయ అధికారులు.
ట్రైకోడర్మా విరిడిని గత్తంలో కలిపి వేసుకోవటం వలన మొదటిది మొదట భూమికి అవసరమైన గత్తాన్ని మనం అందిస్తున్నాము. దాంతోపాటు ఒక బయో ఫంగిసైడ్ని కూడా భూమికి అందిస్తున్నాం. ట్రైకోడర్మా విరిడి వలన ఏంటంటే భూమి ద్వారా సంక్రమించే వ్యాధులు, ఫ్యూజేరియం విల్ట్ కానీ, రైజోక్టోనియా రాట్ కానీ, రూట్ రాట్ కానీ, అలాగే డాంపింగ్ ఆఫ్ లాంటి వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటినీ నివారించడానికి ట్రైకోడర్మా విరిడి సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ ట్రైకోడర్మా విరిడిని మనం గతంలో కలిపి వినియోగించుకోవచ్చు. అలాగే నీటిలో కలిపి కూడా మనము వేరు మొదట్లో వేసుకున్నా కూడా చాలా వరకు ఈ పంటల్లో వచ్చే వ్యాధుల్ని నివారించడానికి పనిచేస్తుంది. అలాగే ఈ ఈ ట్రైకోడర్మా విరిడి అన్నది మామూలుగా మొక్కకు అవసరమైన ఫంగస్గా బ్యాక్టీరియాలని ఇది ఏమీ హార్మ్ చేయదు. ఇప్పుడు సపోజ్ మనకి రైజోబియం బ్యాక్టీరియా ఉంటుంది, రైజోమ్ రైజోబియం బ్యాక్టీరియాని ట్రైకోడర్మా ఏమీ చేయదు అనమాట. దాంతోపాటు కలిసి ఇది కూడా పెరగటం వలన అటు భూమిలో నత్రజని స్థిరీకరించడానికి ఇబ్బంది కలిగించదు. అలాగే ఏవైతే ఫంగల్ ద్వారా వచ్చే వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ నివారించడానికి ఉపయోగపడుతుంది. అలాగే ట్రైకోడర్మా విరిడి కొన్ని రకాలైన రసాయనాలని తన ద్వారా ఉత్పత్తి చేస్తుంది. ఆ రసాయనాలు మనకి వేరు వ్యవస్థ చుట్టూ వచ్చి ఆ వేరు వ్యవస్థ చుట్టూ ఉన్న పదార్థంలో భూమిలో ఉన్న మెగ్నీషియంని, ఫాస్ఫరస్ని, అలాగే ఐరన్ని కరిగించి మొక్క పీల్చుకునే స్థితికి తీసుకురాగలుగుతుంది. ఈ విధంగా ఏంటంటే ఒకటి భూమిని సత్తు చేయగలుగుతాము, భూమి ద్వారా వచ్చే వ్యాధుల్ని మనం నిరు నిర్మూలించగలము. అలాగే పంట తాలూకా గ్రోత్ కూడా పెరగటానికి ఇది ఉపయోగపడుతుంది.
ట్రైకోడెర్మా విరిడి వివిధ పంటల్లో వేరుకుళ్ళు, మాగుడు తెగులు, ఎండు తెగులు ద్వారా కలిగే నష్టాన్ని నివారిస్తుంది. ఇది భూమిలో అతి త్వరగా వృద్ధి చెందుతుంది. దీనికి ఆమ్ల నేలలు, తటస్థ నేలలు అనుకూలం. వేరుశనగ, పప్పుధాన్యపు పైర్లు, కూరగాయలు, పత్తి, నిమ్మ, కొబ్బరి, అరటి, పొగాకు, మిరప మొదలైన పంటలకు తీవ్ర నష్టం కలిగించే వేరుకుళ్ళు, కాండంకుళ్ళు, మాగుడు తెగులు, ఎండు తెగులు నివారణకు ఇది ఉపయోగపడుతుంది. ట్రైకోడెర్మా విరిడిని వినియోగించిన చోట వేరు చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. విత్తన శుద్ధితో పాటు సేంద్రియ ఎరువులతో కలిపి నేలకు అందించవచ్చు.
మొక్క చిన్న దశలో ఉన్నప్పుడు కానీ ట్రైకోడర్మా విరిడిని వినియోగించిన రైతులు ఉత్పత్తి కూడా ఐదు నుంచి పది శాతం వరకు పెరిగిన స్టడీస్ అయితే ఉన్నాయి. మేము ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో ఒక రెండు వేల ఐదు వందల కేజీలను ట్రైకోడర్మా విరిడిని విశాఖపట్నం బీసీ ల్యాబ్ నుంచి శ్రీకాకుళం జిల్లా డిఏఓ గారి ఆధ్వర్యం, శ్రీ కె శ్రీధర్ గారి ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగింది. ఇది ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరికీ ఇప్పించి వాళ్ళ ద్వారా రైతులు మరింత వినియోగించుకునేటట్లుగా ఈ రబీ కాలంలో మిరప అలాగే కూరగాయల్లో మరింత వినియోగించుకునేటట్టుగా కృషి చేస్తున్నాము. అలాగే అరటి, కొబ్బరిలో కూడా వినియోగిస్తున్నారు. అలాగే మనకి ఎవరికి కావాల్సి వచ్చినా మా శ్రీకాకుళం డిపిఎంయు ఆఫీస్లో ట్రైకోడర్మా విరిడి అందుబాటులో ఉంది. అలాగే మేము ఎన్ఐపిహెచ్ఎం నుంచి కొన్ని కల్చర్స్ని కూడా తీసుకురావడం జరిగింది. అందులో కూడా ట్రైకోడర్మా విరిడి ఉంది. దానిని రైతు స్థాయిలో ఎలా తయారు చేసుకోవాలో కూడా అన్ని డివిజన్స్లోని ప్రకృతి వ్యవసాయ సిబ్బందికి అవగాహన కల్పించాము.
ట్రైకోడెర్మా విరిడిని పంటల సాగులో వినియోగిస్తున్న జిల్లా రైతులు పెట్టుబడి ఖర్చులను తగ్గించుకుంటున్నారు. గతంలో తెగుళ్ల నివారణకు రసాయనాలకు అధిక మొత్తంలో ఖర్చు చేసేవారమని, కానీ ట్రైకోడెర్మా వినియోగంతో సాగు ఖర్చులు తగ్గి సత్ఫలితాలు అందుతున్నాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఆవుల ద్వారా ఈ పెంటలో గత్తం తీసి ఒక పది రోజులు వచ్చి దానికి నాలుగైదు సార్లు తిరగేస్తే అది అది బాగా గుండలాగా తయారవుద్ది. దానిలో ఈ మనం మనలో ఇచ్చింది అది వేస్తే దాన్ని దీన్ని పదే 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 అంటే రోజుకు ఒకసారి కలుపుతూ అలాగైతే దానిలో మొత్తం ఆ బ్యాక్టీరియాలా తయారయ్యి మళ్ళీ మడిలో వేస్తే దానివల్ల ఇంకా ఎక్కువ బాగుంటుందని మేము చేస్తాం.
ఎంత ఖర్చు అయింది నీకు?
ఖర్చు ఏం లేదు. ఆ ప్యాకెట్ వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు లెక్క తీసుకున్నారు. అదేంటంటే మనం ఫస్ట్ ఒక ఐదు పది మూటలు వేస్తాం. ప్యాకెట్కి రెండు బస్తాలు లెక్కేసి ఒక పది మూటలు తయారు చేసి ఇంకెక్కువ కావాలంటే అందులో మిక్సింగ్ చేయొచ్చు. ఫస్ట్ ఏంటంటే పది మూటల వరకు వేసిన తర్వాత పదే పదే రోజుకు ఒకసారి కలిపేసి అప్పుడప్పుడు వచ్చి వాటర్ వేస్తాం. కొద్దిగా తడి పెడితే ఇంకా బాగా వస్తుంది, అది బాగా బ్యాక్టీరియా అందులో తయారవుద్ది. ఆ దాంతో మాకు పొలాల్లో యూజ్ అవడానికి బాగా ఇది వస్తుందండి. వన్ వీక్లో మూడు సార్లు నాలుగు సార్లు ఐదు సార్లు పే చేసిన ఉన్నాము, రిజల్ట్ రాలేదు. దీంతో ఏంటంటే దీనిలో చాలా రిజల్ట్ ఉంది.
ఈ టైకోడెర్మా విరిడిని ఏదైతే ఈ మొక్కలు వేస్తారో ఆ మొక్కలు వేసేటప్పుడే ఒక యాభై రూపాయలకే దొరికినటువంటి ఈ టైకోడెర్మా విరిడిని ఆ మొక్కలు మొదటి వేయడం వలన ఈ ఫ్యూజేరియం మిల్ట్ అనేది రాకుండా పూర్తిగా మనకి నివారణ అనేది జరుగుతుంది. అలానే ప్రకృతి వ్యవసాయంలో అయితే వీరు వెంటనే మనకి ఈ బీజామృతం అనేది తయారు చేసుకుని విత్తన శుద్ధి చేసేస్తారు కాబట్టి, రసాయనంగా చేసిన వాళ్ళైతే బీజామృతంతో విత్తన శుద్ధి చేయరు కాబట్టి పూర్తిగా భూమి నుంచి సంక్రమించే వేరుకులు తెగులు రాకుండా ఉంటుంది.
ట్రైకోడర్మా విరిడి వాడే ముందు భూమిలో తగినంత తేమ ఉండే విధంగా చూసుకోవాలి. ఇది మొక్క మొదళ్లలో వేసిన వెంటనే నీరు పెట్టాలి. కంపోస్ట్, ఇతర పశువుల ఎరువులు, జీవ సంబంధమైన పదార్థాలతో కలిపి ఈ ట్రైకోడెర్మాను వినియోగించవచ్చు. ఒకసారి తయారు చేసిన ట్రైకోడెర్మా విరిడి కల్చర్ని ఆరు నెలల్లోపు మాత్రమే వినియోగించాలి. నిపుణుల సూచనల మేరకు వినియోగిస్తే సత్ఫలితాలను పొందవచ్చు.
కొందరికి బరువు బాధ్యతలు వయసుతోనే కాదు, కుటుంబ పరిస్థితిని బట్టి కూడా వస్తాయి. ఊహ తెలియని వయసులో కూడా చెమటోడ్చేలా చేస్తాయి. బలపం పట్టి అక్షరాలు దిద్దాల్సిన వయసులోనే భూమిపై నాగలితో సేద్యపు ఓనమాలను దిద్ది కుటుంబాన్ని పోషించాడు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన యువ రైతు వినోద్ సాధాలే. తోటి యువకుల్లా కళాశాలకు వెళ్లి చదువు నేర్వాల్సిన సమయంలో సాగులో సవాళ్లను ఎదుర్కొని సరికొత్త పరిష్కార మార్గాలను కనుగొన్నాడు. ఓ సాధారణ రైతు స్థాయి నుంచి తన ప్రయాణాన్ని ప్రారంభించి నేడు ఓ ఆదర్శ సాగుదారుడిగా తనను తాను తీర్చిదిద్దుకున్నాడు ఈ యువ రైతు. ఇష్టంతో కష్టపడి సేద్యం చేస్తూ లాభాల సిరులను కురిపిస్తూ తోటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ యువ రైతు పేరు వినోద్. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూరు మండల కేంద్రంలో నివాసముంటున్నాడు. తల్లిదండ్రులిద్దరూ వ్యవసాయదారులే. అయితే వినోద్ ఆరవ ఏటనే తండ్రి మరణించారు. తన తండ్రి మరణంతో కుటుంబ బరువు బాధ్యతలు తల్లి భుజాన పడ్డాయి. జీవనాధారం కోసం వినోద్ తల్లి ఒక్కరే కష్టపడుతూ తమకున్న భూమిలో వ్యవసాయం చేసేది. అలా తన తల్లి పడుతున్న కష్టాన్ని చూడలేకపోయింది ఆ పసి హృదయం. అంతే, చదువును మధ్యలోనే విడిచిపెట్టేసి తొమ్మిదేళ్ల వయసులోనే వడివడిగా వ్యవసాయం వైపు అడుగులు వేశాడు వినోద్. ఆ అడుగే ఇప్పుడు ఓ ఆదర్శ యువ రైతుగా వినోద్ను తీర్చిదిద్దింది. కొన్నేళ్లు తమకున్న ఐదెకరాల వ్యవసాయ భూమిలో పత్తి, సోయా వంటి సాధారణ పంటలను పండించిన వినోద్ మహారాష్ట్రలోని తన మేనమామ ఇంటికి వెళ్లినప్పుడు అక్కడి రైతులు చేస్తున్న కూరగాయల సేద్యం ఆకర్షించింది. దీంతో కూరగాయల సాగు తీరును నిశితంగా గమనించాడు వినోద్. తక్కువ కాలంలో ఎక్కువ పంటలను పండించి మంచి లాభాలను కూరగాయల సాగు ద్వారా ఆర్జించవచ్చని తెలుసుకున్నాడు. సాగులో పాటించవలసిన జాగ్రత్తలు, మెలకువలను అక్కడి రైతులను అడిగి నేర్చుకున్నాడు. వెంటనే ప్రయోగాత్మకంగా తన పొలంలో కూరగాయలు పండించాడు.
ముప్పై రెండు సంవత్సరాలు నాకు. నేను ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మా నాన్న చనిపోయిండు. మా పరిస్థితి బాగా ఘోరంగా ఉండే. మాకు భూమి ఉండే ఐదు ఎకరాలు, కానీ మా అమ్మ తెలియక కౌలుకు పెడుతుండే. అయితే నేను నేను ఎట్లా ఎట్లా పెరుగుతూ వచ్చానో అట్లా అట్లా మన పొలం ఉన్నది, దానికి అమ్మ ఇంటికాడనే చేద్దాం అని మాకు ఆర్థిక సహాయం ఓలియలే. అట్లా ఇట్లా చేసి పత్తి సోయా పెడుతుండే మేము. అయితే నాకు ఆలోచన వచ్చింది, బోర్ వేద్దాము. మూడు నాలుగు బోర్లు వేసాము. బోర్లు వేసేసరికి నీళ్ళు పడలే. నీళ్ళు నీళ్ళు పడలే. మళ్ళీ ఇంకొక ట్రై చేద్దామని బోర్ వేసాను. బోర్ వేసేసరికి మంచి వాటర్ వచ్చాయి. వాటర్ వచ్చేసిన తర్వాత అటు మహారాష్ట్రకు పోయిన ఉంటే మహారాష్ట్ర ఆడ డ్రిప్ చూశాను. ఈ పద్ధతి బాగుంటుంది అబ్బా అని నేను డ్రిప్ చేసుకున్నా. డ్రిప్ చేసుకున్న తర్వాత కూరగాయలు, చిక్కుడుకాయ, బీరకాయ, కాకరకాయ వేస్తుండే. వేస్తుండేసరికి మా మామయ్య వాళ్ళ ఊరికి పోతే ఆడ పసుపు చూశాను. అబ్బా ఈ క్రాప్ మంచిగా ఉంటుంది, మా సైడ్ వేయరు ఎక్కువ మంది, ఎట్లుంటుంది అని మామయ్య దగ్గర తెలుసుకున్నాను. అయితే మంచిగా ఉంటుంది ఈ క్రాపు అంటే ఫస్ట్ అర్ధ ఎకరం పెట్టుకున్నా. అర్ధ ఎకరం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ సంవత్సరం దిగుబడి మంచిగా వచ్చింది. మంచిగా వచ్చిన తర్వాత దాన్ని మరి ఎట్లా ఎట్లా చేయాలని మొత్తం మామ దగ్గర తెలుసుకున్నాను నేను. తెలుసుకునేసరికి దానికి పె పెంచుకుంటా పెంచుకుంటా రెండు ఎకరాల దాకా పెంచుకున్నాను నేను. అయితే మూడు ఎకరాల కూరగాయ సాగిస్తాను, రెండు ఎకరాలు పసుపు సాగు పెడతాను.
కూరగాయల సాగుకు సాగునీరు ఖచ్చితంగా ఉండాలని తెలుసుకుని ఎనిమిది సంవత్సరాల క్రితం తమ వ్యవసాయ భూమిలో బోరుబావి తవ్వించాడు. గ్రౌండ్ వాటర్ లెవెల్ తక్కువగా ఉండే ప్రాంతమైన వినోద్ పట్టుదలకు ఆ దేవుడు సైతం కరుణించాడు కాబోలు మొదటి ప్రయత్నంలోనే బోరుబావి విజయవంతమైంది. మొదటి ప్రయత్నంగా మూడెకరాల భూమిలో కాకరకాయ, బీరకాయ, టమాటా పంటలను ఒక్కో ఎకరం చొప్పున విత్తుకున్నాడు. చిన్నపాటి నిర్లక్ష్యం కూడా చేయకుండా ఎంతో జాగ్రత్తగా పంటను చూసుకున్నాడు. దిగుబడులు ఆశాజనకంగా రావడంతో లాభాలను సొంతం చేసుకున్నాడు వినోద్. అప్పటినుంచి ప్రతి సంవత్సరం సరికొత్త విధానాన్ని ప్రవేశపెడుతూ విజయవంతంగా సేద్యంలో సాగుతున్నాడు ఈ యువ రైతు.
అటు మార్కెట్ పోకుండా ఇక్కడ గుడిహత్నూరు లోకల్లోనే టమాటా ఇటు నుంచి తీసుకుపోతారు అందరూ వ్యాప వ్యాపారస్తులు. మిర్చి కానివ్వండి, చిక్కుడుకాయ, కా కాకరకాయ మొత్తం ఈ నుంచే తీసుకుపోతారు. ఎకరానికి ముప్పై నలభై వేలు ఖర్చు పెట్టాను నేను. అయితే లక్ష రూపాయల దాకా మొత్తం ఖర్చు పోయి లక్ష రూపాయలు మిగులుతాయి టమాటాలో నాకు. వచ్చేసి చిక్కుడుకాయ, చిక్కుడుకాయల మార్కెట్ పోకుండా నేను ఇక్కడనే చిన్న చిన్న వ్యాపారులకు నేను చేనుల నుంచి వచ్చి తీసుకుపోతారు నా దగ్గరికి వెళ్ళి. పెట్టుబడి పోగా లక్ష లక్ష ఇరవై ముప్పై వేలు దాకా మిగులుతాయి ఎకరానికి. గోబీ వచ్చేసి మూడు నెలల పంట అది. గోబీ వచ్చేసి ఎకరానికి ఒక ఇరవై ముప్పై గుంటలు పెడతాను నేను. ఇరవై ముప్పై గుంటలలో లేలే అన్న ముప్పై నలభై వేలు దిగుబడి వస్తుంది నాకు. ఈ టమాటా ఏంటంటే ఇంతకుముందు కింద పెడుతుండే మేము, మొత్తం వర్షానికి ఖరాబ్ అయిపోతుండే టమాటా, మొత్తం నాశనం అయిపోయిన తర్వాత ఇది స్టేకింగ్ పద్ధతిలో పెట్టడం తయారు చేశాను నేను. స్టేకింగ్ పద్ధతిలో పెట్టేసరికి దిగుబడి మంచిగా వస్తుంది, మాల్ కూడా ఖరాబ్ కాదు అయితలేదు. దీనికి దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది, మాల్ కూడా ఖరాబ్ అయితలేదు, టమాటా కూడా మంచిగా దొరుకుతుంది. ఎక్కువ ఏంటంటే నేను రసాయన ఎరువులు వాడను, మన ఆర్గానిక్ వాడతాను. ఇవి గోమూత్రము ప్లస్ జీవామృత్, ఇటువంటి నీమ్ ఆయిల్, ఇటువంటి పదార్థాలు వాడతాను నేను. రసాయనిక పదార్థాలు ఎక్కువ వాడను నేను. ఏంటంటే అందరికీ చెప్పాల్సింది ఏంటంటే కెమికల్ యూజ్ చేయొద్దు ఎక్కువ.
కూరగాయలతో ఆగకుండా వాణిజ్య పంటగా పసుపు సాగుకు పూనుకున్నాడు ఈ యువ రైతు. సాధారణంగా ఆదిలాబాద్ జిల్లాలో పసుపు సాగు చాలా తక్కువ. ఇక్కడి వాతావరణం, భూమి స్వభావం పసుపు సాగుకు అనుకూలంగా ఉండదని రైతులు భావిస్తుంటారు. అయినా పట్టుదలతో ప్రయోగాత్మకంగా ఎకరం విస్తీర్ణంలో పసుపు సాగు చేశాడు వినోద్. పంటకు అనుకూలంగా భూమిని సిద్ధం చేసుకుని విత్తిన నాటి నుంచి పంట చేతికొచ్చే వరకు జాగ్రత్తగా చూసుకుంటూ అనువుకాని ప్రాంతమైనా బంగారు పంటలను పండించవచ్చని నిరూపించాడు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్కారం.